పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే వణికించిన భయంకర రాక్షసుడు తారకాసురుడు ఉండేవాడు. తన అహంకార బలంతో దేవతలను, ఋషులను, మూడు లోకాలను పీడిస్తూ అధర్మాన్ని వ్యాప్తి చేశాడు. అతని బాధలను తట్టుకోలేక దేవతలందరూ బ్రహ్మదేవుని శరణు కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా పలికాడు: తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు. అతనిని చంపడం ఎవరి తరం కాదు. కాని శివ తేజాంశంతో జన్మించే కుమారుడి చేతిలోనే అతనికి మరణం సిద్ధించి ఉంది. ఈ మాటలు విన్న దేవతలు శివుడిని ప్రార్థించి హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవితో శివ వివాహాన్ని జరిపించారు. ఒకరోజు శివ పార్వతులు ఏకాంతంలో ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో అక్కడికి ప్రవేశించాడు. అది గమనించిన పరమేశ్వరుడు తన దివ్య తేజస్సును అగ్నిలో ప్రవేశపెట్టాడు. ఆ తేజస్సును భరించలేక అగ్నిదేవుడు దానిని పవిత్ర గంగానదిలో విడిచిపెట్టాడు. ఆ సమయంలో గంగలో స్నానం చేస్తున్న షట్కృత్తిక దేవతల గర్భంలో ఆ శివతేజం ప్రవేశించింది. కాని ఆ రుద్ర తేజస్సును వారు భరించలేక పొదలలో విసర్జించారు. అప్పుడు ఆరు ముఖాలు కలిగిన దివ్య బాలుడు తేజోమయంగా అవతరించాడు. ఈ వార్త తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు ఆ బాలుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసానికి తీసుకెళ్లారు. గంగలో జన్మించినందుకు అతడు గాంగేయుడు, గాషట్కృత్తికలు పెంచినందుకు షణ్ముఖుడుగా, గౌరీ శంకరుల పుత్రుడైనందుకు కుమారస్వామిగా, కార్తికేయుడు సుబ్రహ్మణ్యస్వామిగా ప్రసిద్ధి పొందాడు. దేవతల కోరిక మేరకు పరమేశ్వరుడు అతనిని దేవసేనాధిపతిగా నియమించాడు. శివుడు తన ఆయుధాలను ఇవ్వగా పార్వతీదేవి శక్తి ఆయుధాన్ని ఇచ్చి కుమారుని ఆశీర్వదించింది. అంతటా కుమారస్వామి నెమలివాహనంపై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి యుద్ధానికి బయలుదేరాడు. భయంకర సంగ్రామంలో తారకాసురుని సంహరించి మూడు లోకాలకు శాంతిని ప్రసాదించాడు. అందుకే స్కందషష్ఠినాడు కుమారస్వామిని భక్తితో పూజించిన వారికి విజయం, శక్తి, రక్షణ లభిస్తాయని భక్తుల విశ్వాసం. సుబ్రహ్మణ్యస్వామి కృప మన అందరిపై ఉండుగాక. స్కంద భగవాన్ కీ జై.